Hi friends, welcome to my channel BPS stars vlogs. ముందుగా నేను చాలామందికి thanks చెప్పాలండి. ఎందుకంటే నేను క్లాస్ 1 అని ఒక వీడియో అప్లోడ్ చేసిన వెంటనే, పోస్ట్ చేసిన వెంటనే చాలా చాలా వరకు అందరూ మంచిగా రెస్పాండ్ అయ్యారు. కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ కూడా నా ఛానల్లోకి వచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ welcome to my channel అండి. Thank you for subscribing my channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదా, ఈరోజు నేను ఏం చెప్తున్నానంటే button stitching, button hole and overlock, ఇవి మూడు నేను చెప్తున్నాను. దానికి కావాల్సినవి మీ దగ్గర ఉన్న ఏదైనా క్లాత్ తీసుకోండి. ఇంకా ఒక నిడిల్, సూది, థ్రెడ్, సీజరు, బటన్స్, ఇవి మీతో ఉంటే చాలు, మీరు ఈజీగా నేర్చేసుకోవచ్చు. నేను ఇక్కడ white cloth, black buttons, opposite colour thread తీసుకున్నాను. ఎందుకంటే మీకు కలర్స్ డిఫరెంట్గా ఉంటే కుట్టేటప్పుడు ఆ కుట్టును ఈజీగా అర్థం చేసుకోగలరు ఎలా కుట్టాలి అనేది. అందుకనే నేను డిఫరెంట్ కలర్స్తో చూపిస్తున్నాను అన్నమాట. వైట్ క్లాత్ మీద బ్లాక్ బటన్ని తీసుకొని ఎల్లో కలర్ థ్రెడ్ తోటి స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ ఒక బటన్ తీసుకున్నాను కదా, బటన్కి ఫస్ట్ నేను ఎలా స్టిచ్ చేస్తున్నానంటే ఈక్వల్ టు సింబల్ అంటే రెండు గీతలు అడ్డంగా అన్నమాట, అడ్డంగా వచ్చేలా చూస్తున్నారు కదా, స్టిచ్ చేస్తున్నాను. దీన్ని ఎలా కుట్టుకోవాలంటే మనము బటన్స్కి హోల్స్ ఉంటాయి కదా, వాటిలో నుంచి దారాన్ని పైకి తీయాలి. తీసి ఫస్ట్ హోల్ నుంచి సెకండ్ హోల్కి, తర్వాత ఇటుపక్క కూడా ఫస్ట్ హోల్ నుంచి సెకండ్ హోల్కి మనము దారాన్ని పైకి తీసి మళ్ళీ సూదిని కిందికి గుచ్చాలి. ఓకేనా? ఇంతే అండి. చాలా ఈజీ బటన్ స్టిచ్ చేయడం. ఇది ప్రతి ఒక్కరికి వచ్చి ఉంటుంది, చిన్న పిల్లలు కూడా ఈజీగా కుట్టగలరనమాట. చూస్తున్నారా, ఇది అడ్డం గీతలు అన్నమాట. అడ్డం గీతలతోటి ఒక బటను స్టిచ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంటూ మార్క్తో ఎలా బటన్ని కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఇంకొక బటన్ని ఇక్కడ తీసుకుంటున్నాను. ఇంకొక బటన్ తీసుకొని ఇంటూ అంటే అందరికీ తెలుసు కదా, క్రాస్గా కుడుతున్నాను అనమాట. ఇంకొక బటన్తో చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ సూదిని మనము బట్ట కింది నుంచి తీసుకోవాలి. మనము బటన్నేమో బట్ట పైన ఉంచుకొని సూదిని బటన్కున్న హోల్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి పైకి లాగాలి. పైకి లాగి ఎక్స్ అంటే ఇంటూ ఆపోజిట్ డైరెక్షన్లో మనము దీన్ని కుట్టాలన్నమాట. సూదిని ఇంకో హోల్ నుంచి కిందికి దింపాలి క్రాస్గా. నెక్స్ట్ మనకు ఇంకా 2 హోల్స్ మిగులుతాయి కదా ఆపోజిట్గా, దానిలో నుంచి మనము సూదిని పైకి తీయాలి. తీసి ఇంకో బటన్లో ఇంకో హోల్లోకి మనం కిందికి తీసేయాలి. తర్వాత చూస్తున్నారా ఎక్స్ గుర్తులాగా వచ్చింది కదా క్రాస్గా. అలా కుట్టుకోవచ్చు, ఇలా కుట్టుకోవచ్చు. ఇట్లా కుట్టుకుంటే బాగుంటుంది. ఇట్లా కుట్టుకుంటే ముద్దలాగా దారం కనిపిస్తుంది అన్నమాట. ఎలా అయినా కుట్టుకోవచ్చు. కాకపోతే 2 మెథడ్స్ నాకు తెలుసు, ఇవి మీకు నేను చూపిస్తున్నాను. చూడండి, మళ్ళీ ఒకసారి నిడిల్ని హోల్లో నుంచి పైకి తీసి ఇంకో హోల్లోకి కిందికి దింపాలి. తర్వాత ఇంకో సైడ్ హోల్లో నుంచి సూదిని పైకి తీసి ఇంకో హోల్లో నుంచి కిందికి దింపేయాలి. ఇంతే, చాలా ఈజీ కదా. చూస్తున్నారా, 2 రకాలుగా నేను బటన్స్ని ఎలా కుట్టుకోవాలో చూపించాను. తర్వాత ఏం లేదండి, వెనక్కి తిప్పేసి ముడి వేసేయడమే. చూస్తున్నారా, ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే నాకు దారం సరిపోవడం లేదు. ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను వినండి. మనకు దారం సరిపోనప్పుడు మనం సూదికి దారం ఎక్కిస్తాం కదా, దాంట్లో ఆ రంధ్రం దగ్గర మనం పోగులను విడదీయాలి. సపరేట్ చేస్తే మనకు అవి విడిపోతాయి కదా. విడిపోయాక వన్ సైడ్ ఉంటుంది కదా, దాన్ని పైకి లాగాలి. దారాన్ని పైకి లాగి సూదికి రౌండ్గా తిప్పితే మనకు అక్కడ ఒక ముడి పడిపోతుంది. చాలామంది ఏం చేస్తారంటే కింద దారము సరిపోవడం లేదని ముడి వేయకుండా వదిలేస్తారు. అలా చేయకండి. మీరు దారం తక్కువగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇది ఒక టిప్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బటన్ హోల్. బటన్ కుట్టడం మనకు వచ్చినప్పుడు బటన్ హోల్ కూడా కుట్టడం రావాలి కదా. ఇక్కడ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, మీకు ఒక కింద ఒక బెల్ట్ లాంటిది కనిపిస్తుంది. అది మిషన్ తోటి హోల్స్ని కుట్టారన్నమాట, బటన్ హోల్ని. మనం చేయితో ఎలా కుట్టుకోవాలో నేను చూపిస్తాను. ముందు మనం సీజర్ తీసుకొని బట్టకి ఒక హోల్ పెట్టుకోవాలి. నిలువుగా పెట్టుకోవాలి, అడ్డంగా కాదు. నిలువుగా పెట్టుకొని కుట్టడం స్టార్ట్ చేయండి. ఇది వచ్చేసి నేను ఇంతకుముందు వీడియోలో నేను కాజా చూపించాను కదండి కుట్టుకోవడము, దానిలాగానే. కాకపోతే ఇది బట్టకే మనము అలా అల్లుకుంటూ వెళ్ళాలి. అక్కడేమో దారానికి అల్లుతామన్నమాట, ఇక్కడేమో బట్టకి అల్లుతాము, అక్కడేమో దారానికి అల్లుతాం కాజాకి.
ఇప్పుడు చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం సైడ్ సైడ్కే పక్క పక్కనే పక్క పక్కనే సూదిని బట్టలో నుంచి హోల్లోకి తీయాలి. బట్టకు కుచ్చి హోల్లో నుంచి బయటికి తీయాలి సూదికి. అప్పుడు మనము దారాన్ని ఇలా ఒక రౌండ్ చుట్టాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఫస్ట్ సూదిని మనము బట్టకు కుచ్చాలి, తర్వాత హోల్లో నుంచి దాన్ని పైకి లేపాలి. ఓకేనా? చూస్తున్నారా బాగా? హోల్లో నుంచి పైకి లేపాలి. తర్వాత దారాన్ని ఇలా సూది పైకి వేయాలి. అక్కడ ఒక రింగ్లా ఏర్పడుతుంది కదా, ఏర్పడినప్పుడు అక్కడ ఒక కుట్టు అనేది పడుతుందన్నమాట. అలాగనే మొత్తము అంతా కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నాకు బటన్స్ ఉన్నాయి, అది అడ్డం వస్తుంది దారానికి, అందుకనే కట్ చేశాను. చూస్తున్నారా? నిదానంగా వేయండి, నిదానంగా నేర్చుకోండి. మీరు ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు దాన్ని మధ్యలో అస్సలు ఆపేయకండి. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అది ఖచ్చితంగా వచ్చేదాకా వదలకండి, నేర్చుకోండి. చూస్తున్నారా? ఇప్పుడు ఇలా దారాన్ని ఒకసారి ఇలా వేసుకోవాలి. సూదికి వేసుకొని పైకి లాగేస్తే అక్కడ ఒక ముడి అనేది పడుతుందన్నమాట. ఇది ఒక్కటి మీరు నేర్చుకుంటే మీరు ఇలాంటి కుట్టుతో ఎన్నో రకాలుగా మనము యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఓవర్లాక్ స్టిచ్ చూపిస్తాను కదా, సేమ్ ఇదే కుట్టునే అక్కడ మనం ఉపయోగించి ఓవర్లాక్ స్టిచ్ని చేస్తామన్నమాట. ఇప్పుడు చూడండి, బటన్ హోల్ స్టిచ్లో సగం వరకు వచ్చేసాను. ఇంకా ఒక సైడ్ బ్యాలెన్స్ ఉంది, అది కూడా చూస్తూ ఉండండి. ఇంకా నేను మీతో కొన్ని విషయాలు పంచుకోవాలనుకుంటున్నాను. అవి ఏంటంటే, మనకు మొదట ఎవరైతే చదువు చెప్తారో గురువుని మనం జీవితంలో ఎప్పటికీ మర్చిపోకూడదండి. నేను 10th చదివేటప్పుడు నేను ఇవన్నీ నేర్చుకున్నాను. అంటే 8th to 10th వరకు మాకు వొకేషనల్ కోర్సు స్కూల్లో చెప్పేవారు. అప్పుడు మాకు వరలక్ష్మి మేడం అని ఒక ఆవిడ టీచర్ అనమాట. మాకు చాలా మంచి టీచర్ అండి. ఎంత బాగా నేర్పించేదంటే ఒక్కసారి చెప్తే చాలు అర్థమైపోయేలాగా నేర్పించేదన్నమాట. అంత అంత బాగా చెప్పేవారు. ఇప్పటికీ నేను ఆమెను గుర్తుంచుకుంటాను. ఎందుకంటే చదువు చెప్పిన గురువుని ఎప్పుడు మర్చిపోకూడదు. అవునా? కరెక్టేనా నేను చెప్పింది? అవునా అండి? ఇప్పుడు చూడండి, ఒక సైడ్ అయిపోయింది.
ఇంకో సైడ్ కూడా రిపీటెడ్గా అలాగే అల్లుకుంటూ వెళ్ళాలి. ఇది చాలా ఈజీ కుట్టడము. ఒక్కసారి మీకు అలవాటు అయిపోయింది అనుకోండి, మీరు ఇంట్లో మీ పిల్లల చొక్కాలకు లేక ఇంకా ముసలి వాళ్ళు ఉంటారు కదండి. ఇది ఫస్ట్ మెయిన్లీ నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే బ్లౌజ్ గురించే చూపిస్తున్నాను. ముసలి వాళ్ళ బ్లౌజెస్కి హుక్సులు వేసుకోరు, బటన్స్ వేసుకుంటారు. బటన్స్ కుట్టడం వచ్చి బటన్ హోల్ కుట్టడం రాకపోతే మనం అప్పుడు ఏం చేయలేం కదా. అందుకని ఎవరి బ్లౌజులైనా మనం తీసుకొని కుట్టాలి అనుకున్నప్పుడు అన్నీ నేర్చుకొని ఉండాలి. అందులో ఇది కూడా ఒకటి. ముసలి వాళ్ళకు హుక్సులు పెట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకనే నేను ఈ బటన్ హోల్ ఇంకా బటన్ ఎలా కుట్టాలో చూపించడానికి ముఖ్య కారణం అన్నమాట. అదే కాక ఇంట్లో మీరు ఏదైనా పిల్లలకు ఫ్రాక్స్ కుట్టినప్పుడు వెనక సైడు బటన్స్ పెట్టుకోవచ్చు. బటన్స్ కుట్టినప్పుడు ఇలా బటన్ హోల్ వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా? చూడండి, రెండో వైపు కూడా మొత్తం నేను కుట్టేస్తున్నాను. చూడండి, సూది పై నుంచి దారం తీసేసి ఇలా లాగితే అక్కడ ఒక ముడి అనేది ఏర్పడుతుంది. అవునా? చూస్తున్నారా ఫ్రెండ్స్, కంప్లీట్గా మొత్తం వేసేసాను. ఎలా వచ్చింది మీరే చెప్పండి నాకు కామెంట్ బాక్స్లో. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మధ్యలోనే మాత్రం వదిలిపెట్టకండి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు స్టార్ట్ చేస్తారు, రాకపోతే ఇంక అక్కడే వదిలేస్తారు, వెళ్ళిపోతారు పక్కకి. అలా కాదు, వచ్చేదాకా నేర్చుకోండి. చూడండి, నేను చూపిస్తున్నాను ఇప్పుడు కెమెరాకు దగ్గరగా పెట్టి. ఇప్పుడు నేను దీంట్లో బటన్ పెట్టి కూడా చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, బటన్ పెట్టేశాను. అక్కడ మీరు ఇంకొకటి చూస్తున్నారు కదా, దాని పక్కల అది మిషన్తో వేసిందండి మా పాప యూనిఫామ్కి. అయితే మీకు నేను చూపిద్దాము అని దాన్ని అక్కడే ఉంచానన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఓవర్లాక్ స్టిచ్. ఓవర్లాక్ స్టిచ్ మనము ఎందుకు ఉపయోగించుకుంటాం అనేది ముందు మీకు చెప్తాను. ఓవర్లాక్ వచ్చేసి మెయిన్లీ లేడీస్ ప్రాబ్లం అండి ఇది. బ్లౌజెస్ ఉంటాయి కదా, పట్టు బ్లౌజెస్ ఇంకా సిల్క్ బ్లౌజెస్ పోగులు పోతూ ఉంటాయన్నమాట. వాటికి కొంతమంది టైలర్స్ ఏం చేస్తారంటే కుట్లు పెట్టేసి వదిలేస్తారు. కానీ అక్కడ ఏం జరుగుతుంది, కొన్ని రోజుల తర్వాత పోగులు పోయి పోయి బట్ట అనేది అస్సలు లాస్ట్ చివరి వరకు మిగలదు. అప్పుడు ఏం జరుగుతుంది, మనకు ఆ బ్లౌజ్ అనేది వేసుకోవడానికి పనికిరాదని మూలకు పడేస్తాం. అందుకే మీరు ఏం చేయాలంటే ఇలా ఓవర్లాక్ చేసుకున్నారంటే బ్లౌజ్ ఎండింగ్స్కి ఓవర్లాక్ స్టిచ్ వేసుకుంటే ఇది పోగులు అనేవి అస్సలు పోవన్నమాట బయటికి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అలాంటి బ్లౌజెస్ మీతో ఉంటే ఇలా ఓవర్లాక్ వేసి చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చూస్తున్నారా? ఇప్పుడు కుట్టు ఎలా కుట్టాలో నేను చెప్తాను. సేమ్ మెథడ్ అండి. మనము బటన్ హోల్ స్టిచ్ని ఎలా వేసామో ఓవర్లాక్ స్టిచ్ని కూడా అలాగే వేయాలి. పేర్లు ఒక్కటే వేరే, పేర్లు ఒక్కటే డిఫరెంట్ అంతే, కుట్టు మాత్రం రెండు ఒకటే. చూస్తున్నారా? ఇప్పుడు సూదిని మనము ఒక రెండు బట్టల్ని కలిపి ఫస్ట్ సూదితో కుచ్చి తర్వాత సూది పైకి దారం వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, సూదితోటి రెండు బట్టల్ని కలిపి కుచ్చి సూది పైకి దారం వేసి ఇలా లాగితే అక్కడ ఒక డబ్బా ఆకారంలో కుట్టు ఏర్పడుతుందన్నమాట. కుట్టు రకరకాలుగా కనిపిస్తుంది, కానీ పేర్లు మాత్రం వేరే, కుట్టడం మాత్రం ఒకటే పద్ధతి. మీరు తెలుసుకోండి ఈ టిప్ని, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మా ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా వస్తాయి ముందు ముందు. చాలా నన్ను ఎంకరేజ్మెంట్ చేస్తున్నారండి నా ఫస్ట్ వీడియోని చూసి. మీ ఎంకరేజ్మెంట్కి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇలా వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మిస్ కాకుండా ప్రతి వీడియోని చూసి మీరు ప్రతి విషయాన్ని నేర్చుకోవాలనేదే నా కోరిక. చూడండి ఫ్రెండ్స్, మనం బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఇంట్లో నుంచి ఇంట్లో ఉండి ఇలాంటి చిన్న చిన్నవి నేర్చుకుంటే మనకు చాలా ఉపయోగపడతాయి. అందుకే నేను ఇంత క్లారిటీగా చూపిస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకేం చెప్పాలండి, ఇంకా చూస్తున్నారా, ఇంకా చివరి వరకు వచ్చేసాను. ఇంకా దారం కూడా అయిపోవస్తుంది. ఇంకా లాస్ట్కి ముడి వేసేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే వాచ్ చేస్తూ ఉండండి మా ఛానల్ని. Thank you for watching. Bye.